హలో అండి, డైలీ సీరియల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. పంతులు గారు ఆరు జాతకంలా ఉంది అని చెప్పడంతో ఇక అప్పుడే అమర్, మనోహరి ఆరు ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడా కాదు, అలాంటప్పుడు ఇద్దరు జాతకాలు ఒకేలా ఎలా ఉంటాయి పంతులు గారు అంటే, ఇక పంతులు గారేమో ఏమో బాబు అచ్చం అరుంధతి జాతకంలానే ఉంది అని చెప్పేసి అంటాడు. ఇక మనోహరి ఏమో తన మనసులో లా ఉండడం కాదు, అది భాగ్య జాతకం, ఇలాంటి కార్యక్రమం ఏదో ఉంటుంది అని చెప్పి నా జాగ్రత్తలో నేనున్నాను, అందుకే ముందే దాని జాతకాన్ని తీసుకొచ్చి పెట్టుకున్నాను అని చెప్పేసి మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ వాళ్ళ నాన్నగారు ఏంటి పంతులు గారు మీరు చెప్పేది అని అడిగితే పంతులు గారేమో అవునండి మీలానే నేను ఆశ్చర్యపోయాను, మీ ఇల్లు కోల్పోయిన సంతోషాన్ని ఆనందాన్ని తిరిగి తీసుకొస్తుంది. అప్పుడే అమర్ వాళ్ళ అమ్మగారు సంతోషాన్ని అంతా తీసుకుని నా కోడలు స్వర్గానికి వెళ్ళిపోయి తను లేని నరకాన్ని మాకు వదిలి వెళ్ళిపోయింది, అలాంటి ఆనందం మళ్ళీ మా ఇంటికి కోడల రూపంలో వస్తుందా అని చెప్పి అమర్ వాళ్ళ అమ్మగారు పంతులు గారిని అడుగుతారు. ఇక అప్పుడే పంతులు గారు అవునమ్మా, ఆ అమ్మాయి ఇంట్లో ఉన్నంత వరకు ఈ ఇల్లు ఓటమిని చూడదు, ఎప్పటికప్పుడు గెలిచి మిమ్మల్ని ఓడనివ్వదు. అరుంధతి అమ్మ మరణంతో గెలిచామనుకున్న దుష్ట శక్తులకు మీ కోడలి రాకతో ఓటమి ఎదురవుతుంది, మిమ్మల్ని మీ పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుతుంది, ఈ ఇంటికి కాపరి అవుతుంది. తర్వాత అమర్ వాళ్ళ నాన్నగారు అయితే అరుంధతి లాంటి అమ్మాయే మా ఇంటికి కోడలుగా రాబోతుందా అంటే ఇక అప్పుడే పంతులు అవును, అరుంధతి ప్రతిరూపమే ఈ ఇంటికి కోడలుగా రాబోతుంది, అది కూడా ఆవిడ సంకల్ప బలంతోనే ఆవిడ ఆశీస్సులతోనే ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి పంతులు గారు అంటారు. తర్వాత ఏమో మనోహరి ఈ ఇంటిని చీల్చి చెండాడి అందరినీ ఒకవైపు నెట్టి నేను అమర్ సంతోషంగా బతుకుదాం అనుకుంటే నేను ఈ ఇంటిని చూసుకోవడం ఏంటి, కలిసి ఉండేలా చూసుకోవడం ఏంటి, అసలు ఎవరి గురించి చెప్తున్నారు ఈయన అని మనోహరి తనలో తాను టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు ఇటువంటి గుణవంతి మీ ఇంటి కోడలు అవ్వడం నిజంగా మీరు పూర్వజన్మలో చేసుకున్న సుకృతం అని చెప్పి పంతులు గారు అంటే, ఇక అప్పుడే మనోహరి ఈ ఇంటి కోడలు గురించే కదా చెప్తున్నారు, మరి ఈ ఇంటికి కాబోయే కోడల్ని నేనే కదా అంటుంటే అయ్యుండొచ్చమ్మా, కానీ నేను ఈ ఇంటికి రాబోయే కోడలు గురించి చెప్తున్నానమ్మా అని చెప్పి పంతులు గారు అనగానే ఎవరి గురించి చెప్తున్నారా అని చెప్పేసి ఇక అక్కడున్న అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. తర్వాత ఏమో అమర్ వల్ల అమ్మగారు పంతులు గారు ముహూర్తం ఎప్పుడు బాగుందో చెప్పండి అంటే, ఇక పంతులేమో అమ్మ మరో 4 రోజుల్లో దివ్యమైన ముహూర్తం ఉంది అంటే అయితే ఆ ముహూర్తమే ఖాయం చేయండి మాకు ఓకే అని చెప్పేసి మనోహరి అంటుంది. ఇక వాళ్ళందరూ అలా చూస్తూ ఉండడంలో అయితే జరుగుతున్న ఆటంకాలను చూసి పెళ్ళి ఎంత త్వరగా జరిగితే అంత మంచిది అని చెప్పి మనోహరి కవర్ చేస్తుంది. ఇక అప్పుడే అమర్ వాళ్ళ అమ్మగారు నువ్వేమంటావు నాన్న అంటే, ఇక అమరు మీరు ఏదనుకుంటే అదే చేయండి అంటారు. ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో సరే అయితే ఆ ముహూర్తానికే చేయండి, సమయం తక్కువగా ఉంది కాబట్టి ఆర్భాటాలకు టైం ఉండదు కాబట్టి ఏదైనా టెంపుల్లో సింపుల్గా చేసేద్దామంటే ఇక అప్పుడే మనోహరి ఏమో కుదరదు అంకుల్ అని చెప్పేసి పెళ్ళి చాలా గ్రాండ్గా చేసుకోవాలి అంకుల్, ఆకాశం అంత పందిరి వేసి భూదేవి అంత పీట వేసి అందరినీ పిలిచి బాగా చేసుకోవాలి అని అంటుంటుంది. ఇక అప్పుడే అమర్ ఎందుకంత గ్రాండ్గా అని చెప్పి అడుగుతుంటే ఏ మీడియా వాళ్ళైతే నీ గురించి తప్పుగా రాశారో, ఏ మీడియా వాళ్ళైతే నిన్ను తప్పు పట్టారో వాళ్ళందరికీ తెలియాలి. ఆ రోజు నేను చెప్పింది అబద్ధం కాదు నిజమని అందరికీ తెలియాలంటే పెళ్ళి గ్రాండ్గా చేసుకోవాలి అని చెప్పి అంటుంది. ఇక అప్పుడే అమర్ వాళ్ళ అమ్మగారు మనోహరి చెప్పింది కూడా నిజమే నాన్న, అందరి ముందు చెప్పింది అబద్ధం కాదు అని చెప్పడానికైనా పెళ్లి గ్రాండ్గా చేసుకోవాలి అని అంటుంది. ఇక అప్పుడే గుప్తా ఏమో ఆ బాలిక తనతో మాట్లాడుతుంది, ఒకవేళ ఇక్కడికి వస్తే ఏం జరుగుతుందో, ముక్కోటి దేవతలు నాకు ఏం శాపం ఇస్తారో, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి గుప్తా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఇంకోవైపు ఆరు గుప్తాకి ఇంకా సైగ చేస్తూ ఉంటుంది. తర్వాత ఏమో గుప్తా లోపలికి వచ్చి నేనే మీ తోటమాలిని అని అంటుంటే ఇక అమర్ వాళ్ళ నాన్నగారేమో ఏంటయ్యా నువ్వు ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు, ఈ వేషం ఏంటి అని అడుగుతుంటే ఇక అప్పుడే రాథోడ్ నేను కూడా అదే అడుగుతున్నాను సార్ అంటారు. ఇక మనోహరి ఏమో అయినా నీకు ఇంట్లో పని ఏంటి, బయటికి వెళ్ళు నువ్వు అని చెప్పేసి అంటారు. ఇక అప్పుడే గుప్తా నాదొక చిన్న సందేహం అండి, పంతులు గారిని అడిగి సమాధానం తెలుసుకొని వెళ్ళిపోతాను అంటే అమరేమో అడుగు అని చెప్తాడు. ఈ ఇంటి మహాలక్ష్మి అయినా పెళ్లి జరుగు సమయంలో ఈ చిత్రపటం ఇక్కడ ఉండటం మంచిదేనా అని గుప్తా అంటుంటే ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో సుమంగలిగా చనిపోయింది, ఆవిడ ఆశీస్సులు ఉంటే పెళ్లి ఇంకా దివ్యంగా జరుగుతుంది అని చెప్పి పంతులు గారు అంటారు. ఇక తర్వాత ఏమో లీల అమ్మగారు ఏదో ఒకటి చెప్పి ఆ ఫోటోని అక్కడ నుండి తీసించేయండి, ఆ మిస్సమ్మ వచ్చి ఆ ఫోటోని చూస్తే అని చెప్పి మనోహరి చెవిలో చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే మనోహరి అదే నేను ఆలోచిస్తున్నాను నువ్వు వెళ్ళు అంటుంది. ఇక తర్వాత ఏమో బాగి వచ్చి చాలాసేపు అయిందక్క, మీతో మాట్లాడుతూ ఇక్కడే ఉన్నాను, మిగతాది సాయంత్రం మాట్లాడదాం అక్క అని చెప్పేసి లోపలికి వస్తుంది. ఇక ఆరు ఏమో టెన్షన్ పడిపోతూ ఉంటుంది, గుప్తా గారు ఫోటో తీయించారో లేదో అని చెప్పేసి. ఇక అది చూసి గుప్తా కూడా టెన్షన్ పడిపోతారు. ఇక బాగి గుమ్మం దగ్గరికి రాగానే తన ఫోన్ రింగ్ అవుతూ బాగి ఫోన్ మాట్లాడడానికి పక్కకి వెళ్తుంది. ఇక అప్పుడే గుప్తా అయ్యా నాకు తెలిసింది నేను విన్నది చెప్తాను, సరే చెప్పు అని అమర్ అంటే ఏ బాలికకైనా ఐదోతనము చాలా ముఖ్యమైనది, ఏ బంధంనైనను మరొకరితో పంచుకొననేమో కానీ భర్తను పంచుకొనుటకు ఏ భార్యను ఒప్పుకొనదు, ఆ ఊహ కూడా తట్టుకోలేదు. ఎంత స్నేహబంధం ఉన్నా ఈ బాలిక మెడలో తాళి కట్టడం చూసి ఆ బాలిక తట్టుకోగలదా? తమరు కూడా ఆ బాలికను చూస్తూ ఈ బాలిక మెడలో తాళి కట్టగలరా? కొత్త అంశంను మొదలు పెట్టాలి అంటే పాత అంశంను వదిలిపెట్టాలి. ఇక్కడ మీరు ఆమెను మరవవలసిన అవసరం లేదు. ఈ ఫోటోను పెళ్ళి అయ్యే వరకు దాస్తే చాలు అని గుప్తా అంటుంటే ఇక అప్పుడే మనోహరి అమర్ ఇతను చెప్తుంది నిజమే, ఎంత ఫ్రెండ్ అయినా నువ్వు నా మెడలో తాళి కట్టడం చూసి ఆరు తట్టుకోలేదు, ఆరును బాధపెట్టే పని నేను చేయలేను, కానీ ఏ నిర్ణయమైనా నువ్వే తీసుకోవాలి ఆరు విషయంలో. ఆ ఫోటోను ఇక్కడ ఉంచుదామా తీసేద్దామా అంటే ఇక అప్పుడే అమరేమో సరే పెళ్లి వరకు ఫోటోని తీసి లోపల ఉంచుదామని చెప్తారు. ఇక తర్వాత ఏమో బాగి ఫోన్ మాట్లాడడం అయిపోయి లోపలికి వస్తూ ఉంటుంది. అది చూసి గుప్తా టెన్షన్ పడిపోతూ లీలా ఏం చూస్తున్నావు, ఆ చిత్రపటం తీసి లోపల పెట్టేయ్ అని చెప్పి అనగానే ఇక లీల ఫాస్ట్గా ఆ ఫోటోని తీసి లోపల పెడుతుంది. ఇక అంతలోనే బాగి లోపలికి వచ్చి ఆ ఫోటో ఎవరిది అని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే పంతులు గారేమో శుభం భూయాత్, ఇక పెళ్లి పనులన్నీ నేను చూస్తాను, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోతారు. ఇంకో వైపు ఏమో గుప్తా ఆరుకి పని అయిపోయింది అన్నట్టు సైగ చేస్తాడు. ఇక మనోహర్ ఏమో ఇందాక నాతో ఛాలెంజ్ చేసావు కదా, ఇప్పుడేంటి నోట్లోంచి మాట కూడా రాలేదు, నువ్వు నాతో ఛాలెంజ్ చేసి ఇంటికి వచ్చేలోపు నేను అమర్తో పెళ్లికి ముహూర్తాలు కూడా పెట్టించేశాను, ఇలానే ఇక అమర్తో పెళ్ళయ్యాక ఆ పిల్లల్ని అమర్కి దూరం చేస్తాను, ఆ ముసలి వాళ్ళను కూడా ఓల్డేజ్ హోమ్లో చేర్పిస్తాను, ఇక ఇవన్నీ జరగడం ఖాయం, నువ్వు నన్ను ఆపలేవు అని చెప్పి మనోహరి అంటుంది. తర్వాత ఏమో బాగి చూస్తాను మనోహరి, ఇవన్నీ నువ్వు చెయ్యాలనుకోవడం నేను ఆపడం అన్నీ చూస్తాను, నేను కూడా ఇంకొకటి చూస్తాను, అది ఆయన నిన్ను ఇంట్లో నుండి గెంటేయడం, నీ పాపాల పండి నువ్వు జైలుకు వెళ్ళడం అన్నీ చూస్తాను చూస్తా అని చెప్పేసి బాగి చాలా స్ట్రాంగ్గా మనోహరికి వార్నింగ్ ఇస్తుంది. తర్వాత రాత్రి అవుతుంది. ఇక గుప్తా ఏమో చెట్టు దగ్గర నిల్చొని పాట పాడుకుంటూ ఉంటాడు. మరోవైపు ఏమో అరుంధతి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు ఈ అమ్మాయి ఇంతలా ఆలోచిస్తుంది, తను ఎక్కువగా ఆలోచిస్తే నాకే ప్రమాదం అని చెప్పి ఆరు దగ్గరికి వెళ్ళిపోయి గుప్తా, నీ భర్త ఇంకో పెళ్లి చేసుకోవడం గురించి ఆలోచిస్తున్నావా అంటే ఆరు ఏమో కాదు అంటుంది. ఆ మనోహరి నీ భర్తను పెళ్లి చేసుకోవడానికి ఇంకా ఎన్ని ఘోరాలు చేస్తుందో అని చెప్పి ఆలోచిస్తున్నావా అంటే కాదు అంటుంది. ఇక ఆరు ఏమో అవన్నీ కాదు, అసలు నాకు బాగీకి ఉన్న సంబంధం, అసలు ఏమాత్రం పరిచయం లేని తన తండ్రితో నాకు ఈ కుటుంబానికి సంబంధం ఏంటి, అసలు బాగీకే నేను ఎందుకు కనిపిస్తాను, బాగీకి నా మాట ఎందుకు వినిపిస్తుంది, గుప్తా గారు నాకు వాళ్ళకు ఏ సంబంధం లేకుండా ఇవన్నీ జరగవు కదా, కానీ ఆ సంబంధం ఏంటో నేను తెలుసుకోలేకపోతున్నాను, ఆ సంబంధం ఏంటో నాకు అర్థం కావడం లేదు, ఈ ప్రపంచంలో ఇంతమంది ఉన్నా నేను బాగీకే ఎందుకు కనిపిస్తున్నాను, ఈ ప్రశ్నకు నాకు సమాధానం కావాలి గుప్తా గారు. గుప్తా గారు మీకు జరిగింది జరగబోయేది అన్నీ తెలుసని నాకు తెలుసు గుప్తా గారు, కానీ నిజాన్ని నేను మిమ్మల్ని అడిగి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను, ప్రశ్నలున్న చోటే సమాధానాలు వెతుక్కుంటూ వెళ్తాను అని చెప్పి ఆరు అంటుంది. ఇక అప్పుడే గుప్తా ఏమో ఎక్కడికి వెళ్తావు బాలిక అంటే బాగి వాళ్ళ ఇంటికి వెళ్తాను, నా ప్రశ్నలన్నింటికీ సమాధానం దొరుకుతుంది అని చెప్పి ఆరు అంటుంటే ఇక అప్పుడే గుప్తా ఏమో ఆ ఇంట్లో నీకు సమాధానం ఎలా దొరుకుతుంది బాలిక అంటే నాకు ఆయనకి ఒకే పోలిక ఉండడం ఏంటి, ఆయన కూతురు పోగొట్టుకున్నాడు, ఆయన కూతురు అనాథ శరణాలయంలో ఉంది అని అన్నారు, అది నేనే ఎందుకు కాకూడదు అని చెప్పి ఆరు అనగానే ఇక గుప్తా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. తర్వాత ఏమో గుప్తా ఒక అలవాటు ఒక మాట తీరు నిన్ను ఆయన కూతుర్ని చేస్తుందా అంటే ఇక ఆరు ఏమో లేదు గుప్తా గారు నాకు డౌట్గా ఉంది, రేపు వెళ్ళి నేను తెలుసుకుంటాను అని చెప్పి గుప్తా పిలుస్తున్నా కానీ వినిపించుకోకుండా ఆరు అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో గుప్తా బాలిక తన ప్రశ్నలకు సమాధానం వెతుకుతూ వెళుతుంది, రేపు ఎటులైనను నిజం తెలుసుకోకుండా ఆపాలి అని చెప్పి గుప్తా తన మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత అమర్ పిల్లలు నలుగురిని తన గుండెలపై పడుకోబెట్టుకొని జోకొడుతూ ఉంటాడు. ఇక ఇదంతా చూసి బాగి ఆనందపడిపోతూ ఉంటుంది. ఇంకా వైపు మనోహరి తనని చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో ఏంటో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందామండి. Thanks for watching.